హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక స్నాక్ ఐటెం తెస్తున్నానండి. ఫస్ట్ అయితే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదండి, రోజు ఏదో ఒక స్నాక్స్ చేయమని అడుగుతారు కదా. సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసుకుంటున్నామండి. అందుకే మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను. మన ఇంట్లో ఇడ్లీ పిండి అయితే ఉంటుంది కదండి, ఇడ్లీ పిండితో చిన్న బాండలు అయితే వేసుకుందామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కొంచెం ఇడ్లీ పిండి అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకుని నెక్స్ట్ మనకు బైండింగ్ కోసం కొంచెం మైదా అయితే వేసుకోవాలండి. పెద్ద స్పూన్తో అయితే ఒక మూడు స్పూన్లు వేసుకోండి. అదే చిన్న స్పూన్ అయితే ఒక ఐదు నుంచి ఆరు స్పూన్లు అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ ఇడ్లీ పిండి అనేది సాల్ట్ ఉంటుంది కదా, సరిపోతే చూసి వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. వేసుకొని పిండి అనేది బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి పిండికి అనేది. చూసారు కదా, పిండి అయితే బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని పది నిమిషాలు రెస్ట్ అయితే ఇద్దామండి. ఈలోపు మనం దీనికి కాంబినేషన్ చట్నీ కూడా చేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు ఉంటాయి కదండి, అవి అయితే నేను హాఫ్ పట్టు అయితే తీసానండి. ఒక హాఫ్ కప్ పల్లీలు అయితే వేసుకుంటున్నాను వేయించినవి. పావు కప్పు అయితే పుట్నాల పప్పు అండి, అదే వేపిన పప్పు అంటారు, పుట్నాల పప్పు అని కూడా అంటారు కదా. నెక్స్ట్ ఇందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. నెక్స్ట్ మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకే ఒక వెల్లుల్లి రబ్బండి, ఎక్కువైతే వేసుకోవద్దు. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే రెండు వేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసుకోండి, ఒక ఎనిమిది నుంచి పది అయితే వేసుకోండి. చిన్న చింతపండు కూడా వేయండి, బాగుంటుంది టేస్ట్ అనేది. నచ్చదు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసి చూడండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఫస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్సీ అయితే పౌడర్లాగా అయితే పట్టేసుకుందామండి. చూసారు కదా, ఇలా పౌడర్లా పట్టేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం, ఫైన్ పేస్ట్ అనేది. ఇలా మిక్సీ పడుతున్నప్పుడే మనం టేస్ట్ చూసుకోవాలి. సాల్టు, కారము ఏవి సరిపోయినా వేసి అయితే అడ్జస్ట్ చేసుకోండి. మీకైతే వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. లైటింగ్ అయితే తక్కువ ఉందండి, మనకు జస్ట్ కిచెన్లో ఉన్న లైటింగ్తో అండి. మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయండి, ఎక్కువ ఫిల్టర్స్ అవి ఏవి పెట్టము. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుని టేస్ట్ అయితే నాకు అన్నీ సరిపోయింది. ఇంకొకసారి అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తానండి. చూసారు కదా, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న పోపు గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. నూనె కూడా హీట్ ఎక్కుతున్నప్పుడు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పునండి. పప్పులు వేయడం వల్ల మధ్యలో మనకి క్రిస్పీగా తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసేసుకొని పోపునైతే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోండి. పోపు అనేది ఎప్పుడు వేయాలి ఏంటనేది అన్నీ చెప్తాను మీకు.
చూసారు కదా, ఈ బోండాలు కూడా మనకి పైన అనేది క్రిస్పీగా, లోపల అనేది సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి బయట బండి మీద అమ్ముతారు కదా, ఈ పునుకుల దగ్గర అయితే వేస్ట్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇది హీట్ ఎక్కేలోపు మనం ఆల్రెడీ పిండి అయితే మిక్స్ చేసి ఉంచుకున్నాం కదండి. టెన్ మినిట్స్ అయితే అయింది. ఇందులో చిటికెడంటే తినే సోడా వేయండి, ఎక్కువైతే వేయొద్దు. మనకి బాగుంటుందండి, క్రంచీగా లోపల అనేది గుల్లగా వస్తుంది. వద్దు అనుకుంటే మానేయండి, కానీ వేస్తే బాగుంటుంది. డైలీ అయితే తినే సోడా అనేది తినకూడదండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి వన్ వీక్లీ వన్ టైం తింటే మంచిది. మైదా కూడా హెల్త్కి అయితే మంచిది కాదు కదండి, అప్పుడప్పుడు అయితే తినవచ్చు. చూసారు కదా, నూనె హీట్ ఎక్కుతుందో లేదని చిన్న పిండి వేసుకుంటే పిండి అనేది మనకి తేలుతుంది. చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ మనం చిన్న చిన్న బోండలాగా అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మంట లోటు సిమ్లో పెట్టుకోండి, లేదంటే ప పైన అనేది మాడిపోతే లోపల అనేది వేగవండి. చూసారు కదా, మనం వేసిన చిన్న పిండి అయినా డబల్ అయితే అవుతున్నాయండి. చాలా బాగుంటాయి. నాకు చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరిపోతుందండి. పిల్లలకి ఇలాంటివన్నీ చేసి పెట్టండి. డైలీ వద్దండి, వీక్లీ వన్ టైం అలాగైతే చేయండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. బయట ఎందుకండి, ఇంట్లోనే ఇడ్లీ పిండి అంటే మ్యాక్సిమం ఇంట్లో ఉంటుంది కండి, వాటితో ఇలా ట్రై చేయండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయ్యండి. ఇడ్లీ పిండి అయితే ఫ్రెష్గా ఉందండి, అందుకే పైన చూసారు కదా రవ్వలాగానే తగులుతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే ఇలా చిన్న బోండాలు అయితే వేసుకోండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంజాయ్ చేస్తూ భలే తింటారండి. నెక్స్ట్ ఇలాగే అన్ని వాయిలైనా వేసేసుకోవాలండి. చూసాక మనం జీలకర్ర అనేది వేసాం కదండి, బాగుంటాయి టేస్ట్ అనేది. కానీ చాలా క్రిస్పీగా గుల్లగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీలో ఇలా చిన్న బోండాలు అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సమ్మరు ఆయిల్ ఫుడ్ అనుకుంటే స్కిప్ చేయండి, కానీ అప్పుడప్పుడు అయితే తినచ్చండి. డైలీ అయితే ఆయిల్ ఫుడ్ అయితే తినకూడదు. మనకి లాస్ట్ వాయి పుణికలు కూడా వేసేసానండి అన్నీని. చూస్తారు కదా, మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి ఇవన్నీని. ఏంటి చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారు కదా, నాకైతే వీడియోస్ తీయడానికి అయితే అవ్వట్లేదండి, అందువల్ల వీడియోస్ అయితే పెట్టట్లేదు. చూస్తారు కదా, ఫైనల్గా మనకి చిన్న బోండాలు అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ కూడా చేసుకుందామండి మంచిగా. అందుకే మళ్ళీ లాస్ట్ వరకు చూడమని నన్ను వీడియో అయితే. అదే ఇంట్లో అయితే ఇంట్లో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. బయట అయితే అందరమీ తినలేం కదా, సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు తిన్నామని. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో కొన్ని బోండాలు అయితే ఇలా వేసుకుంటున్నానండి.
వేసుకొని మనం ఆల్రెడీ చేసి ఉంచుకున్నాం కదండి పల్లీ చట్నీ అయితే, పల్లీ చట్నీ ఎలా వేసుకోవాలి. వేసుకొని దీనిపైన అయితే మనం ఆల్రెడీ పోపు అయితే పెట్టించుకున్నాం కండి, వేసుకుంటే క్రిస్పీగా బాగుంటుందండి. అక్కడక్కడ పంటి కిందకి పోపు. నెక్స్ట్ నల్ల కారపొడి అండి, ఇది అయితే మిస్ చేయొద్దు. మనకి బయట పునుకులు తింటే వాళ్ళు ఇలా పొడి అయితే వేసిస్తారు కదండి, అలా నల్ల కారపొడి పైన అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇప్పటివరకు టిప్ తెలియకపోతే పాటించండి. అలాగే ఆనియన్స్ అయితే కామనే కదండి సైడ్కి. చూసారు కదా, ఇప్పుడు మీ ముందు ఇలా చింపుతున్నానండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అనేది నాకు నోట్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుందండి వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫస్ట్ పల్లీ చట్నీలు అద్దుకోవాలండి, పైన పోపులు. మనం ఆల్రెడీ నల్ల కారపొడి పైన అయితే నెయ్యి అయితే వేసుకున్నాం కానీ అలా అద్దుకొని తింటూ సైడ్కి ఆనియన్స్ తింటే ఆహా, పిల్లల నుంచి పెద్దల వరకు ఎంజాయ్ చేస్తారు.
నెక్స్ట్.